Hello everyone, welcome to Anzu's Academy. Guys, మనం గత కొన్ని రోజుల నుంచి రెగ్యులర్గా తెలంగాణలో చూస్తున్నాం. అటు మన సీఎం దగ్గర నుండి కానీ, అదేవిధంగా TSPSC చైర్మన్ దగ్గర నుంచి కానీ, అండ్ ఈవెన్ ఇతర ఉప ముఖ్యమంత్రి కానీ, ఇంకా మంత్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్ క్యాలెండర్ గురించి కావచ్చు అండ్ UpcomingNotifications గురించి డెఫినెట్ గా చర్చ అయితే నడుస్తుంది. దాంతో పాటు మన ముఖ్యమంత్రి గారు కూడా కన్ఫర్మేషన్ అయితే చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్స్ మొదలు పెట్టాలి, కోచింగ్లకు వెళ్ళాలి, చదువుకోవాలి, దానికి సంబంధించిన వర్క్ అంతా చేయడం, ఎందుకంటే వరుసగా నోటిఫికేషన్స్ రాబోతున్నాయని చెప్తున్నారు. ఈ మాటలు చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. బట్ ఈసారి అయితే ఆ లాస్ట్ మనకు ఒకసారి నోటిఫికేషన్ కంప్లీట్ క్యాలెండర్ కూడా రావడం జరిగింది. దాని ప్రకారం అయితే జరగలే, వేరియస్ రీజన్స్ జాల మధ్యలో ఉన్నాయి. బట్ ఇప్పుడు mostly within 1 to 2 months లోపలనే, ఈ మంత్ లోపలనే అనుకోవచ్చు, ఈ మంత్ ఎండ్ కానీ నెక్స్ట్ మంత్ వరకు డెఫినెట్ గా కొన్ని వేకెన్సీస్ అయితే రాబోతా ఉన్నాయి. అందులో మేజర్ గా మనకు మనకి ఎక్కువగా విఆర్ఓ, విఆర్ఎల్ కి సంబంధించిన నోటిఫికేషన్స్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, టెట్ డిఎస్సికి సంబంధించినవి కావచ్చు, అవే కాకుండా ఇంకా అంగన్వాడీలో కొన్ని వేకెన్సీస్, ఇవన్నీ కాకుండా ఇంకా అరౌండ్ 30,000 వేకెన్సీస్ వరకు అందులో ఉన్నాయని చెప్తున్నారు. ఆ వేకెన్సీస్ ఏమేమి ఉన్నాయి, రీసెంట్ గా న్యూస్ పేపర్లలో చూసినా మనకి ఎక్కడ చూసినా కూడా వీటి గురించే ఉంది కాబట్టి వాటికి సంబంధించిన సమ్మరైజ్డ్ ఒకసారి మనం చూద్దాం, డెఫినెట్ గా రాబోతున్నాయి ఏంటనేది. సో మళ్ళీ కొలువుల జాతర అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇందులో ఇవన్నీ కూడా న్యూస్ పేపర్ కి సంబంధించిన క్లిప్స్, అదే విధంగా ట్విట్టర్ లో మనకు వచ్చిన అప్డేట్స్. ఇందులో త్వరలో 55,418 పోస్టులకు సంబంధించి భర్తీకి రంగం సిద్ధమని ఇచ్చారు. అదేవిధంగా కొత్త పోస్టులు మనకు 30,228 పోస్టులు ఉన్నాయని గుర్తించారు. అవి ఎందులో ఉన్నాయి, ఏ ఏ పోస్టులు ఉన్నాయి, అవి ఒక్కసారి డీటెయిల్ గా చూద్దాం. దానికి సంబంధించి డెఫినెట్ గా ఇవన్నీ కూడా మనకు అఫీషియల్ గా వచ్చిన ఇన్ఫర్మేషన్. సో దీనికి సంబంధించిన క్యాలెండర్ ఇక్కడ చూడండి. Led Congress government in Telangana sets a new record in the recruitment of the devices, fill 59,000 posts in the 15 months to fill another 33,000 posts in the next 3 months, thereby reaching the close to 1 lakh jobs. అవన్నీ మెన్షన్ చేశారు. బట్ ఓకే, ఇంకా దీనికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అవబోతుందని ఇక్కడ అఫీషియల్ గా మనకు అఫీషియల్ గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇవి ఈ పర్టికులర్ న్యూస్ అన్నిటికి సంబంధించి రీసెంట్ గా ఇంపార్టెంట్ అప్డేట్స్ లో కొన్ని ఇక్కడ నేను పెట్టడం జరిగింది. ఇందులో ఉన్న వేకెన్సీస్ ఏంటి, అవన్నీ ఏమేమి రాబోతున్నాయి, ఇప్పటి వరకు భర్తీ చేసిన పోస్టులని కొన్ని ఇక్కడ మెన్షన్ చేశారు. దాంతో పాటు అంగన్వాడీలో మనకు 14,236 పోస్టులు, అదేవిధంగా విలేజ్ కి సంబంధించి పోస్టులకు సంబంధించి 10,954. సో విఆర్ఓలు విపిఓలకు సంబంధించి పోస్టులు వచ్చేసి మనకు 10,954, అదే మీకు ఇక్కడ 14,236. ఇవి కాకుండా వివిధ శాఖల్లో మనకు 30,228 ఖాళీలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇవి ప్రీవియస్ గా ఫిల్ చేసామని అవి కొన్ని డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశారు. రీసెంట్ గా మనకు గ్రూప్ 1, గ్రూప్ 2 ఎంపికైన వాళ్ళకి ఇంకా వాళ్ళకు నియామక పత్రాలు అవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. 15 నెలల్లో ఇన్ని పోస్టులు భర్తీ అని చెప్తున్నారు. సో మిగతావి కొత్త వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను. క్లియర్? సో ఇవి దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఉంది. ఈ 30,228 పోస్టులు వచ్చేసి మనకు వ్యవసాయ సహకార శాఖకు సంబంధించి, పశుసంవర్ధక శాఖ అండ్ డైరీ ఫామ్ కి సంబంధించినవి. అదేవిధంగా బీసీ సంక్షేమలో 5,578 ఉన్నాయి. ఇంధన శాఖలో 850 అని ఇచ్చారు. వైద్య కుటుంబ సంక్షేమ శాఖలో 7,517 ఉన్నాయి. ఉన్నత సాంకేతిక విద్యలో 3,890 ఉన్నాయి. హోంశాఖలో 15,526, నీటిపారుదలలో 1,235 ఉన్నాయి. మైనారిటీలో మనకు మైనారిటీ సంక్షేమంలో 1,584 ఉన్నాయి. పురపాలక పట్టణాభివృద్ధిలో 3,148, రెవెన్యూ శాఖలో 2,691, ఎస్సీ అభివృద్ధిలో మనకు 2,235 ఉన్నాయి. అదేవిధంగా పాఠశాల విద్యాశాఖలో 10,000 ప్లస్ ఉన్నాయి. రవాణా రోడ్లకు సంబంధించి 440 ఉన్నాయి. ఎస్టీ సంక్షేమంలో 1,200 చేంజ్ ఉన్నాయి. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధిలో 722 ఉన్నాయి. ఉపాధి కార్మిక శాఖలో 128, ఇతర శాఖలకు సంబంధించి 512, పంచాయతీరాజ్ మున్సిపల్లో 9,228. ఇవన్నీ కూడా కంప్లీట్ పోస్టులకు సంబంధించిన ప్రభుత్వ శాఖ భర్తీ చేసిన ఉద్యోగాల సంఖ్యలు ఇవన్నీ కూడా పోస్టులను ఎన్ని ఫిల్ చేశారు ఈ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేశారు. ఇంకా ఫిల్ చేయాల్సిన వేకెన్సీస్ మనకు 30,000 పైన వేకెన్సీస్ ఉన్నాయని గుర్తించడం జరిగింది. ఈ పర్టికులర్ పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకు రాబోతున్నాయి. ఆ డీటెయిల్స్ కి సంబంధించిన వేకెన్సీస్ అన్నిటికి సంబంధించి అతి త్వరలోనే మేబీ ఈ మంత్ నెక్స్ట్ మంత్ లో వాటికి సంబంధించి ఈ 33,000 వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవి ఏ శాఖలో ఉన్నాయో కూడా నేను డెఫినెట్ గా మళ్ళీ ఒక వీడియో చేస్తాను ప్రాపర్ గా. ఈ పర్టికులర్ పోస్టులకు సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రజెంట్ గా ఇప్పటి వరకు మనకు ఉన్న దాని ప్రకారం అయితే కంపల్సరీ మనకు రాబోయే వేకెన్సీస్ ఇప్పుడు నోటిఫికేషన్స్ అయితే ఇమీడియట్ గా మనం చూసినట్టుగా విఆర్ఓకి సంబంధించి వేకెన్సీస్ కి సంబంధించి, విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ కి సంబంధించి, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ వేకెన్సీస్ కూడా రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఆల్రెడీ అంగన్వాడీకి సంబంధించిన 14,000 వేకెన్సీస్, యువక 10,000 వేకెన్సీస్, ఇందులో కూడా మనకు 10,000 ప్లస్ వేకెన్సీస్ రాబోతా ఉన్నాయి. ఇవే కాకుండా టెట్ డిఎస్సి నోటిఫికేషన్స్ కూడా ఇమీడియట్ గా ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవే కాదా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ వేకెన్సీస్ లో పర్టికులర్ గా ఎలక్ట్రికల్, సివిల్, మెకానికల్ కి సంబంధించిన వేకెన్సీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అవి ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ వేకెన్సీస్ కూడా ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్స్ కు సంబంధించి ఆ గ్రూప్స్ కు సంబంధించిన వేకెన్సీస్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కొత్త వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ వేకెన్సీస్ కూడా ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. బట్ ఫస్ట్ అయితే ఇవి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పర్టికులర్ వేకెన్సీస్ కి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు మళ్ళీ ఒకసారి సీరియస్ గా ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా ఆల్మోస్ట్ సిమిలర్ సబ్జెక్ట్స్ ఉంటాయి, లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ లో మార్పులు అయితే ఉంటాయి మన తెలంగాణకు సంబంధించి ప్రిపేర్ అయ్యేటప్పుడు. కాబట్టి ఇమీడియట్ గా ప్రిపరేషన్ మొదలు పెట్టండి, టైం వేస్ట్ చేసుకోకుండా. ఇవి ఇప్పటివరకు అయితే ఉన్న అప్డేట్స్. ఇంకా రాబోయే రోజుల్లో ఈ వచ్చే వేకెన్సీస్ మీద నేను ఒకసారి మళ్ళీ డీటెయిల్ గా ఒక వీడియో చేస్తాను. సో దాంట్లో అప్డేటెడ్ గా కంప్లీట్ కంటెంట్ అయితే మనం ఒకసారి ఇక్కడ చూద్దాం. Right guys, thank you.